యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు తెలియజేసుకొంచున్నాను. ఈరోజు మనము నమ్ముట నీ వలనైతే అనే అంశం గురించి మాట్లాడుకుందాం. అబ్రహాము 75 సంవత్సరాల వయసులో గర్భఫలం లేక దిగులు పడుతున్నప్పుడు దేవుడు అబ్రహాముకు ప్రత్యక్షమై, నేను నీకు సంతానం ఇస్తాను, నీ ద్వారా సమస్త జనులను ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేసి 24 సంవత్సరాలు పరీక్షించాడు. ఎన్నో మార్లు అబ్రహాము ఎంతగానో పరీక్షింపబడిన తర్వాత, అనగా అబ్రహాము 99 సంవత్సరాలు వచ్చిన తర్వాత, శారాకు స్త్రీధర్మం నిలిచిపోయిన తర్వాత, అనగా ఇక పిల్లలు కలుగుట అసాధ్యము అనే స్థితికి ఈ వృద్ధ దంపతులు చేరిన తర్వాత అబ్రహాముకు దేవుడు ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము అని చెప్పాడు. ఆదికాండము 17:1 చూడవచ్చు. యెహోవాకు అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? మీదిటికి ఈ కాలమున నిర్ణయకాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చేదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగుననెను. ఆదికాండము 18:14 మనం ఈ మాటలు చూడవచ్చు. యెహోవా తాను చెప్పిన ప్రకారం శారాను దర్శించాడు. శారా గర్భవతి అయి అతనికి ముసలితనమందు కుమారుని కనెను. ఆదికాండం 21:1-2 వచనాల్లో ఈ వాగ్దానము నెరవేరింది. మన దేవుడు వాగ్దానం చేసి ఆ వాగ్దానాన్ని నెరవేర్చేవాడు, అసాధ్యాలను సాధ్యపరిచే దేవుడు. బైబిల్ను జాగ్రత్తగా పరిశీలించితే ఎవరికి ఏ సమస్య వచ్చినా వారు వారి సమస్యను ప్రభువు దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు మన ప్రభువు వారి సమస్యలను తీర్చాడు. 12 ఏండ్ల నుండి రక్తస్రావ రోగం కలిగిన ఒక స్త్రీ స్వస్థపరచబడట మనము చూస్తాము. ఒక స్త్రీ 12 సంవత్సరాలుగా రక్తస్రావంతో బాధపడుచూ ఉంది. ఆ రోగము నుంచి విడుదల పొందుకోవాలని రకరకాల వైద్యుల దగ్గరకు వెళ్ళి తనకున్న డబ్బంతా ఖర్చు పెట్టింది. కానీ రోగం మాత్రం నయం కాలేదు. నిరుత్సాహంలో, నిస్పృహలో, ఏం చేయాలో పాలుపోని స్థితిలో, తనకున్న కష్టాన్ని అర్థం చేసుకునేవారు కూడా లేని పరిస్థితిలో ఉన్నప్పుడు ఎవరో ఒక స్త్రీ ఆ యేసు ప్రభు మన మధ్య సంచరిస్తున్నాడు అని చెప్పగా, ఆ స్త్రీ యేసును గూర్చి విని ఆయన సర్వశక్తి గలవాడు అని విశ్వసించి, నేను ఆయన వస్త్రంను మాత్రం ముట్టినా బాగుపడుదుననుకొని జనసమూహంలో ఆయన వెనుకకు వచ్చి ఆయన వస్త్రంను ముట్టింది. వెంటనే ఆమె రక్తధార కట్టబడెను. గనుక తన శరీరంలోని ఆ బాధ నివారణ అయినదని గ్రహించుకొనెను. మార్కు సువార్త 5వ అధ్యాయం 29వ వచనంలో మనం చూస్తాం. 12 సంవత్సరాలుగా నయం కాని ఆ రోగము, ఏ ఒక్క వైద్యుడు బాగు చేయలేకపోయిన ఆ రోగము, కేవలం యేసయ్య యొక్క వస్త్రపు చెంగు ముట్టుట ద్వారా నయం కాబడింది. యేసయ్య పట్ల ఆమె కలిగి ఉన్న విశ్వాసమే తీరని సమస్య చిటికలో తీర్చబడింది. దేవుని పట్ల నీ విశ్వాసము నీ జీవితంలో సమాధానం తీసుకొని వస్తుంది. అపవిత్రాత్మ చేత బాధింపబడుచున్న కుమారుడు బాగుపడ్డాడు. ఆ తండ్రి తన కుమారుడు పెరిగి పెద్దవాడై ప్రయోజకుడు కావాలని ఆశించాడు. కానీ ఆ కుమారుడికి ఒక దెయ్యం పట్టి విలవిల్లాడించుచూ ఉంది. అది వాణ్ణి నాశనం చేయవలనని తరచుగా అగ్నిలోనూ నీళ్లలోనూ పడద్రోయచుండెను. ఆ కుమారుడు ఇంటిలో నుంచి బయటకు వెళ్తే తిరిగి ఇంటికి వచ్చే వరకు ఎంతో భయం. సాధారణంగా ప్రతి తండ్రి ఆశపడతాడు ఒక కొడుకు ఉండాలి అని. కానీ ఈ తండ్రి కలిగి ఉన్న కొడుకును బట్టి ప్రతిరోజు కన్నీరు కార్చే ఉంటాడు. పుట్టినప్పటి నుంచి అట్టి స్థితిలో ఉన్న కుమారుని పెంచడం కష్టమే. ఇబ్బంది పడుతున్న సమయంలో ఎవరో ఒకతను సర్వశక్తి కలిగిన దేవుడు మన గ్రామంలో సంచరిస్తున్నాడు, ఆయన దగ్గరకు తీసుకొని వెళ్ళు, నీ సమస్య తీరుతుంది అని చెప్పగా ఆ తండ్రి ఎంతో సంతోషించి యేసయ్య దగ్గరకు తీసుకొని వెళ్ళాడట. తండ్రి ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరపడి సహాయము చేయమనెను. అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అని అతనితో చెప్పెను. మార్కు సువార్త 9వ అధ్యాయము 23వ వచనంలో. వెంటనే ఆ తండ్రి, నమ్ముచున్నాను, నాకు అపనమ్మకం ఉండకుండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పెను. 24వ వచనంలో చూస్తాం. యేసు ఆ అపవిత్రాత్మను గద్దించెను. అది పెద్ద కేక వేసి వారిని విలవిల్లాడించి వదిలిపోయెను. ఆయనపై మనకున్న మిక్కుటమైన విశ్వాసంని బట్టి యేసయ్య మన ప్రతి సమస్యను సాధ్యపరచగలడు. అట్టి విశ్వాసం మనందరికీ ఉండునుగాక. ఈ వాక్య సందేశం మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.